మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మస్తాన్ రావు గారని, అతను నెల్లూరు జిల్లా, అతను రాజ్యసభ మెంబరు, నాకు మొదటి నుంచి బాగా స్నేహితుడు. అతను కూడా లెటర్ రాస్తే అతను ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. మిగతా యనమడుగు దగ్గర నుంచి నాకు ఇంకా రిప్లై రాలేదు, అది కూడా వస్తుందని ఆశిస్తున్నాను. ఈ లోపుని అందాక 20 లక్షల మంది దగ్గర ఉంది కాబట్టి 20 లక్షల రూపాయలతోటి ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేయమని చెప్పి మన అవలాందం తీసుకురావడం జరిగింది. అంచెలంచెలుగా మిగతా యనమడుగురు ఇస్తే 10 మంది, ఇద్దరితో 10 మంది అవుతారు. 10 పదులు కోటి రూపాయలు అవుతుంది. కోటి రూపాయలతోటి ఇంచుమించు మనం అనుకున్న కూడా అయిపోతాయి కాబట్టి ఇది ఒక సక్సెస్ఫుల్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అంటే మన ప్రాంతం తరపున, నా తరపున, మీ అందరి తరపున, ప్రజలందరి తరపున, అల్లూరి సీతారామరాజు అభిమానుల తరపున కలిశెట్టి అప్పలనాయుడు గారు విజయనగరం ఎంపీ గారికి, బీదం మస్తాన్ రావు గారు నెల్లూరు రాజ్యసభ మెంబర్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిగతా యనమడుగు ఎంపీలు కూడా త్వరలోనే ఈ పార్క్కి ఆర్థిక సాయం చేయమని చెప్పి కూడా వారిని కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాను.